Praise the Lord. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట దేవుని వాక్యాలను వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చాలా సంతోషం. లోకంలో చాలా వింతైన కార్యాలు జరుగుతున్నవి. క్రీస్తు అంటే కొంత ద్వేషం కలిగిన వారు కూడా క్రీస్తును ఎరిగి ఎరుగునట్లుగా ఆయన ప్రేమను చూపిస్తూ ఉన్నాడు ప్రజల మీద. తెలుసా? చాలా ఉన్నతమైన కృపను చూపించేవాడు. యేసుక్రీస్తు అంటే ఇష్టం లేని వారు ఎవరు ఉండరు. ఎందుకంటే యేసుక్రీస్తులో అన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయి కాబట్టి. ఆయన ప్రపంచ ప్రజలందరినీ ప్రేమించిన వ్యక్తి. అలాంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఇష్టపడిన వారు ఎవరు ఉంటారు? ప్రతి ఒక్కరు ఇష్టపడేవారు. తీసివేయబడిన రాయే మూలకు తలరాయి అవుతుందని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇప్పుడు ఒక ప్రాముఖ్యమైన సంఘటన, వింతైన కార్యాన్ని నేను చెప్పబోతూ ఉన్నాను. మన భారతదేశానికి మూడవసారిగా ప్రధానిగా పరిపాలన చేస్తున్న గొప్ప వ్యక్తి మోడీ గారి గురించి ఈ సమయంలో నేను మీకు తెలియచేయబోతున్నాను. మోడీ గారు అనేక దేశాలు తిరిగి భారతదేశ ఖ్యాతిని హెచ్చింపు స్థాయికి తీసుకెళ్తూ వచ్చాడు. చాలా సంతోషం. ఒకప్పుడు రాజీవ్ గాంధీ, జవహర్లాల్ నెహ్రూ గారు వీరందరూ ఎంతగానో ప్రయాసపడి దేశ ఖ్యాతిని తీసుకుని అనేక ప్రాంతాలకు వెళ్ళి విజిట్ చేస్తూ వచ్చేవారు. అదే యొక్క ఆలోచనను సరళిని తీసుకుని మోడీ గారు కూడా చేస్తూ వచ్చాడు. నెహ్రూ గారు, రాజీవ్ గాంధీ గారు, గాంధీ గారు వీరందరూ యేసుక్రీస్తుని అంగీకరించిన వారు. యేసుక్రీస్తుని అంటే వారికి చాలా అమితమైన ప్రేమ. మోడీ గారు కూడా ఈ మధ్యకాలంలో రష్యా, ఆస్ట్రియా, సెర్బియా అనేక ప్రాంతాలు తిరగడానికి నిశ్చయించుకుని రష్యాకు వెళ్ళాడు. రష్యాలో పరిపాలన చేసేది వ్లాదిమిర్ పుతిన్. పుతిన్ని కలవడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ అన్ని సంప్రదాయాలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మోడీ గారికి వారొక సత్కారం చేశారండి. బైబిల్లో చెప్పబడినది క్రిస్టియానిటీలో ఉన్నతమైన స్థాయి, రష్యా దేశంలోనే ఉన్నతమైన పదవి, ఉన్నతమైన అవార్డుని ఇవ్వడం జరుగుతూ వచ్చింది. That's called Saint Andrew Apostle Award.
Narendra Damodar Das Modi, the Honorable Prime Minister of the Republic of India.
అవార్డు దాదాపుగా 1652వ సంవత్సరం నుంచే దాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ వచ్చింది. మోడీ గారికి సెయింట్ ఆండ్రూ అనే బిరుదును ఇవ్వడం జరుగుతూ వచ్చింది. ఎవరు ఈ సెయింట్ ఆండ్రూ? బిరుదిచ్చి సత్కరించారు. 2019వ సంవత్సరంలోనే మోడీ గారికి దీన్ని ఇవ్వాలని వారు రష్యా వాళ్ళు ఎంతో ప్రయత్నం చేస్తూ వచ్చి దానికి సంబంధించిన అన్నీ అయిపోయినాయి. ఎందుకు ఈ అవార్డు ఇస్తారు? కారణం ఏంటి అంటే ఉన్నతమైన పురస్కారం, యుద్ధ ప్రాతిపదికన యుద్ధము సమాధానకరమైన వ్యక్తులకు ఇలాంటి అవార్డులు ఇస్తారు. చాలా మందికి ఈ అవార్డులు ఇస్తూ వచ్చారు. మోడీ గారు కూడా ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ అవార్డు ఇచ్చినప్పుడు అది ఎలాంటి అవార్డు తెలుసా? క్రీస్తును గురించిన అవార్డు, తన యొక్క శరీర భాగం మీద దాన్ని వేసుకునే అవార్డు. ఒక దండలాగా ఉంటుంది. మన దగ్గరికి వచ్చినప్పుడు చాలామంది పూలదండలు వేసి ఎలా సత్కరిస్తారో గౌరవప్రదమైన చర్యగా, అక్కడి వారు కూడా ఎంతో గౌరవప్రదమైనది. ఈ సెయింట్ ఆండ్రూ అపోస్తుల్ అనే అవార్డు చాలా ప్రాముఖ్యమైనది. అంతటి ప్రాముఖ్యమైనది మోడీ గారికి ఇవ్వడం జరుగుతుంది. ఆ దండలో సెయింట్ ఆండ్రూ సిలువ వేయబడిన బొమ్మ ఉంటుంది. సిలువ వేయబడిన బొమ్మ. యేసుక్రీస్తు ప్రభువాని సిలువ ఎలా వేశారు? ఇలా వేశారు. ఓకే, అయితే ఇప్పుడు ఆండ్రస్ గారు అకయా అనే ప్రాంతంలో గ్రీస్లో ఆయన మరణిస్తూ వచ్చాడు. ఆయన చరిత్రను కూడా నేను మరలా మీకు తెలియజేస్తాను. అతను, అయ్యా నేను యేసుక్రీస్తు అంతగా పరిచయం చేయలేదు, నేను ఆయన స్థాయిలోకి వెళ్ళవలసిన వ్యక్తిని కాదు, నన్ను అడ్డకొరేకు నిలువకొరకు వేసి ఇలా సిలువ వేయొద్దు, నన్ను ఇలా వేయండి అని చెప్పాడు. ఇలా వేయండి నన్ను సిలువ, ఇలా వేయండి నన్ను సిలువ అని చెప్పి అలా సిలువ వేయించుకుంటూ వచ్చాడు. రష్యాలోనే ఎందుకు ఆండ్రూ గారిని అలాగా సత్కరిస్తారు? ఆండ్రూస్ ఆంద్రియా, బైబిల్లో తెలుగులో ఆంద్రియా అంటారు. అపోస్తుల శిష్యులలో ప్రథమమైన శిష్యుడు. ప్రథమమైన శిష్యుడి యొక్క ముద్ర మోడీ గారు దండలు వేయించుకున్నారు. అంతమాత్రం కాదు, ఒక స్టార్ గుర్తు. ఆ శిలువ ఎలా ఉంటే బంగారంతో తయారు చేయబడింది. యేసుక్రీస్తు ప్రేమగలవాడని, యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు ద్వేషిస్తారో వారిని ఇంకా అమితముగా ప్రేమిస్తారని ఇది నిదర్శనం, గుర్తుపెట్టుకోండి. ప్రియమైన దేవుని ప్రజలారా, మనం అందరి గురించి ప్రార్థన చేసిన వ్యక్తులుగా మనం కనబడతా ఉన్నాం. ఆంద్రియా గారి ముద్రను, దండమును ఒక ఆహ్వాన పత్రికగా, సన్మానముగా వారు వేస్తూ వచ్చారు.
నిజంగా ఎంత గొప్ప కార్యము. We trust అనే మాటను వారు ఉపయోగిస్తారు. గాడ్ we trust, మేము దేవుణ్ణి నమ్ముతాం, దేవుని యందు విశ్వాసం ఇస్తాం. ఎందుకు ప్రాముఖ్యంగా ఆండ్రూస్ గారిని అక్కడ ఆ దండలో సిలువ వేయబడిన వ్యక్తి కనబడుతున్నారంటే, రష్యాకు సువార్త తెచ్చింది ఆంద్రేయ గారే. వా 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 అంటే వండర్ఫుల్, ప్రైజ్ the lord. రష్యాకు సువార్త తెచ్చింది ఆంద్రేయ గారు. సెర్బియాకు, యుక్రెయిన్కి, ఆ ప్రాంతంలో ఉన్న ప్రదేశాలకు ఆండ్రూస్ గారు, ఆంద్రే గారు సువార్త చెప్పారు. ఎంతో కష్టం, ఎంతో ప్రయాస, ఎంతో భారం, వేదనకరమైన సిచ్యువేషన్. కానీ సిలువను గురించిన వార్త నశించు వారికి వెర్రితనంగా కనబడుచు కానీ రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తిని అపోస్తలుడైన పౌలు గారు చెప్పినట్లుగా వెళ్తూ వచ్చాడు ఆయన. ఈరోజు రష్యాలో మ్యాక్సిమం క్రిస్టియానిటీయే. ఎలా వచ్చింది? ఒకే ఒక్క వ్యక్తి, బండ సందులో నిలబడే వ్యక్తి ఉన్నారా? ఒక్కడైనా ఉన్నాడా అని చూస్తే మనము సోమరిపోతులం, దౌర్భాగ్యులం, దరిద్రులం. ఎవరు కొడతారో, తిడతారో, హింసిస్తారో, బాధపడితే వెళ్ళం. కానీ ఆ దినాలు ఆండ్రూస్ గారు, ఆంద్రేయ గారు అనేక ప్రాంతాలకు వెళ్ళాడు, సువార్త వేస్తున్నాడు. కొట్టారు, తిట్టారు, చెప్పులతో కొట్టారు, చంపబడుతూ వచ్చాడు. కానీ ప్రభుతో నిజమైన దేవుడు ఎవరు, నిజమైన రక్షకుడు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. మోడీ గారి గురించి మనం భారంతో ప్రార్థన చేద్దాం. తరచుగా ఆయన అనేక ప్రాంతాలు దర్శిస్తూ ఉన్నాడు. మన ఇటలీకి వెళ్ళాడు, బైబిల్ ఇచ్చారు, ప్రార్థన చేసుకున్నాడు. అనేక ప్రాంతాలు వెళ్తున్నాడు. వాళ్ళ ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, వారు భోజనం తినేటప్పుడు ప్రార్థన చేస్తారు క్రిస్టియన్ దేశాలలో. దేవా, మీరు ఇచ్చిన ఆహారమును బట్టి స్తోత్రం, మీరు ఇవ్వకపోతే మేము తినలేము, మీరు ఆరోగ్యం ఇవ్వకపోతే మాకు ఆరోగ్యం రాదు, మీరిచ్చిన కృపను బట్టి స్తోత్రమయ్యా, యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి అని వారు ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన గుంపులో కూడా మోడీ గారు ఖచ్చితంగా ఏకీభవిస్తారు. మరలా దేవుడు మోడీ గారిని ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు? కారణం ఏంటి? ఆల్రెడీ ఎవరు గెలుస్తారో కూడా, ప్రధానమంత్రి ఎవరు మారుతారో కూడా దాని విషయం నేను ప్రవచనానుసారంగా చెప్పడం జరుగుతూ వచ్చింది. మోడీ గారు ఎంపీగా మారడం జరుగుతూ వచ్చింది. ఆయన ఉద్దేశం, ఆయన యొక్క సంకల్పం ఉంది. కాబట్టి దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఉద్దేశము కలిగి మనము తీర్మానం చేసుకోవాలి. ఫరోకు ఎన్నోసార్లు దేవుడు అవకాశం ఇచ్చారు. మోడీ గారు కూడా అవకాశం ఇస్తూ ఉన్నారు. అనేక దేశాలు దర్శిస్తూ ఉన్నాడు. నిజమైన రక్షకుడు, నిజమైన సృష్టికర్త ఎవరు ఎరిగే కృప మోడీ గారికి, ప్రజలందరికీ కలుగునుగాక. ఆమేన్.
కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, ఎంతో ఉత్తమమైన పురస్కారం మోదీ గారికి రావడం జరుగుతూ వచ్చింది. దాంట్లో ఉన్న అర్థాలు, పదాలు కూడా నేను మీకు తెలియజేయడం జరుగుతూ వచ్చింది. చూస్తున్నారు కదా ఆ ఫొటోస్. కాబట్టి ప్రభు అయిన దేవుడు బలమైన కార్యములను జరిగించి ఆశ్చర్యమైన కృపతో దేశాన్ని ఉన్నతమైన స్థితిలోకి వచ్చి మోడీ గారిని కూడా గొప్ప నాయకుడిగా చేయాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుని యొక్క మహోన్నత కృప వలన అందరినీ ఆయన ప్రేమిస్తున్నాడు, అందరినీ ప్రేమిస్తున్నాడు ఆయన. కాలము సమీపమవుతున్నది, అంత్య దినాల్లో గడుపుతున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా గొప్ప మార్పు అనేది కావాల్సిన తరుణాలు కనబడతా ఉన్నాయి. రష్యా దేశంలో ఈరోజు క్రిస్టియానిటీ రావడానికి కారణం ఆంద్రియా గారు వచ్చి సువార్త చేయడం. నీవు నేను దౌర్భాగ్యులము, సోమరిపోతులం, సువార్త చెప్పలేని స్థితి మనకు. మన ద్వారా ఒక్కరైనా మార్చబడుతున్నారంటే మార్చబడరు. ఆ రోజు ఆంధ్రేయ వాళ్ళ డబ్బులు ఇవ్వలే, రూపాయి ఉండదు ఆయన దగ్గర. రష్యా దేశానికి వెళ్ళి సువార్త ప్రకటించడానికి చాలామంది మీరు డబ్బులు ఇచ్చి మత మార్పిడి చేస్తున్నారని. ఆంధ్రేయ గారు రష్యాకి వెళ్ళినప్పుడు అందరు ఎవరంటే దేవుడు ఎవరో తెలియక ఎరగని పరిస్థితిలో వారందరూ దేవుడు లేని వ్యక్తులుగా బ్రతికేవారు. వెళ్ళారు, సువార్త చెప్పారు, నిజమైన సృష్టికర్త గురించి తెలియజేశారు, నిజమైన రక్షకుడు ఎవరో తెలియజేశారు. డబ్బులు ఇవ్వాలా, రైస్ బ్యాగులు ఇవ్వాలా, పచ్చడి అన్నం పెట్టలా, ఏమి ఇవ్వాలా? ఆయన కేవలం ప్రార్థన చేసి వాక్యం చెప్పేసి స్వస్థతలు అద్భుతాలు చేశారు అంతే. టోటల్ రష్యా అంతా మార్చడానికి కృప చూపించారు దేవుడు. గ్రీస్ ఎక్కడ చంపబడ్డాడో ఆయన, ఎక్కడ శిలువ అడ్డంగా వేస్తూ వచ్చారో అక్కడే గ్రీస్లో యూరప్ కంట్రీ అంట గొప్ప మార్పు చెందడం జరుగుతూ వచ్చింది. ఎలాంటి కార్యం ఇది, ఎలాంటి కృప! మన ద్వారా మనం చెప్తే ఎవరు మారరు, నేను చెప్పినా ఎవరు మారరు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రజల హృదయములో కార్యం జరిగించాల. ఎంతోమందితో కళల ద్వారా, దర్శనాల ద్వారా మాట్లాడి రక్షించుకుంటూ వచ్చారు. కాబట్టి అలాంటి కృప దేవుడు జరిగించాలని మనం ప్రార్థన చేద్దాం. మోడీ గారు కూడా నిజమైన రక్షణ, నిజమైన పశ్చాత్తాపము, నిజమైన దేవుడు ఎవరో ఎరుగునట్లు మనం భారంతో ప్రార్థన చేద్దాం. అనేక ప్రజలను మతము కులము అనేది లేకుండా సమానంతో ప్రజలందరినీ ప్రేమించినట్లు భారంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు సహాయం చేయగలడు. కాబట్టి అందరికంటే ఉత్తమమైన పురస్కారం ఇవ్వడం జరుగుతూ వచ్చింది వారు.
వారేదో చేయాలి కాబట్టి చేయాలి కాదు, అందరికీ ఎవరు ప్రాముఖ్యంగా ఉంటారో వారందరికీ చేయడం జరుగుతూ వచ్చింది పుతిన్. అందుకే మోడీ గారికి ఆ యొక్క పురస్కారాన్ని అందించడం జరుగుతూ వచ్చింది. స్టార్ అన్ని స్టార్ల కంటే యేసుక్రీస్తు గొప్ప స్టార్. సిలువ వేయబడిన ఆండ్రూస్ బంగారపు బొమ్మతో కూడిన దాన్ని తెలియజేస్తూ వచ్చారు. కానీ ఎంత గొప్ప పురస్కారాన్ని ఇచ్చి భారతదేశానికి ఘనకార్యం తీసుకొచ్చారో చాలా సంతోషకరమైన విషయము. దేవుడు గొప్ప కార్యంతో నింపి ఇంకా అత్యున్నతమైన స్థాయిలో నింపినట్టు ప్రార్థన చేద్దాం. మణిపూర్లో ఘోరమైన పరిస్థితులు ఇప్పటికీ జరుగుతున్నాయి. మోడీ గారు దాని విషయంలో వెళ్ళాలా, చూడాలా, గమనించాలా? వాటి గురించి మనం భారంతో ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క మహోన్నత కృప భారతదేశానికి ప్రజలందరికీ తోడయండి, గొప్ప సహాయం చేసి నడిపించి ఉన్నతమైన కృపతో దీవించి బలపరచునుగాక. ప్రార్థన చేయండి. మందిర పరిచర్యలు జరుగుతున్నాయి, మందిర పనులు. దీని విషయం నేను అడపాదడప తెలియజేస్తా ఉన్నాను. భారంతో ప్రార్థన చేయండి. ఒకవేళ ప్రభు మిమ్మల్ని మందిరానికి ఏమైనా ఆర్థికంగా సహాయం చేయాలని భావిస్తే సహకరించండి. దేవుని మందిరమును నిర్మించాలని దేవుని యొక్క ఆలోచన కలిగింది కాబట్టి ఆయన కొనసాగిస్తూ ఉన్నారు. ఎంతవరకు అయిందో, ఎలా అయిందో కూడా అప్డేట్స్ నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. భారం కలిగిన వారు ఈ యొక్క మందిర పరిచర్యలో సహకరించి ప్రభు యొక్క దీవెనలు పొంది క్రీస్తుకు కృపకు పాత్రులుగా మారుదురుగాక. పరిశుద్ధుడైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాము, మీరే దర్శించి సహాయం చేయండి, ఆదరించండి, ఆదుకోనండి. దేవా, మీరు ఇచ్చిన పురస్కారాన్ని బట్టి స్తోత్రం. ఆ దాంట్లో వేయబడిన దండ గురించి తను తెలుసుకునేలాగా, అసలు ఏంటి దాని అర్థం తెలుసుకునేలాగా సహాయం చేయమని, మారు మనసు దయచేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేడ స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. God bless you.